ఒక హిందూ ధర్మం పెడదామని ఒక 8-9 ఇయర్స్ కింద నాకు అనిపించింది. అనిపించినప్పుడు అది డిజైన్ చేసి మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అప్లై చేసాం, ఛానల్ పెడుతున్నాం హిందూ ధర్మం అని. నాకు స్వామి పేరు వద్దులే కానీ ఒక గురూజీ మైసూర్లో నుంచి ఆయన పిఏ వచ్చి, మీరు హిందూ ధర్మం అని పెడుతున్నారండి, ఆ టైటిల్ పెట్టద్దండి, మీరు ధర్మం అని పెట్టండి, లేదా హైందవ ధర్మం అని పెట్టండి, ఎందుకు కాంట్రవర్సీ హిందూ అని పెడతారు
అచ్చా. ఓకే.
ఎందుకు అని అంటే, నేనన్నా సున్నితంగా నేను హిందూ ధర్మమే పెడతానండి, నేను వేరే ధర్మం పెట్టను, నేను భారతదేశంలో హిందూ ధర్మం ఏ దేశంలో పెట్టాలి, మీరు సలహాలకి ధన్యవాదాలు, మీరు ఎప్పుడు మా ఛానల్కి రావద్దండి, మేము ఎప్పుడు మిమ్మల్ని పిలవము.
కదా కదా.
అయ్యో మొండోడు ఉన్నాడు, అవును నేను మొండోడిని, నేను చిత్తూరు వాడిని, మొండోడిని, నేను మారనండి,
ఉండాలి, మొండోడే కావాలి. వండర్ఫుల్. ఖచ్చితంగా మనం మనలాగే ఉండాలి కదా సార్, మనం మనలాగే ఉండాలి sir.
అదే తప్పులో పోతున్నావు.
We should not lose our originality. ఎందుకు మన పర్సనాలిటీకి అది సూటబుల్ కాదు సార్. ఇంకొకరిలా మనం ఉండకూడదు, ఇంకొకరిలా మనం ఉండకూడదు, మనం మనలాగే ఉండాలి. బాగుంది, మీరు మంచి మాట చెప్పారు.
ఏముందా ఒక మంచి మాట అది మైక్. సంతోషం.